హలో ఫ్రెండ్స్, కేఆర్పురం దగ్గర పికిల్ మార్ట్ అని చెప్పేసి ఒక కొత్త షాప్ పెట్టారని చెప్పేసి మా హస్బెండ్ వెళ్దాము అంటే అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇది భీమవరం అండి. అన్నపూర్ణమ్మ తెలుసు కదా, ఈ అన్నపూర్ణమ్మ ఓనర్ అంట దీనికి. భీమవరం పికిల్స్ అని చెప్పేసి ఇక్కడ పెడితే ఇక్కడ ఒక్కొక్కటి వచ్చేసి ఈ ప్రైజులతో సహా నేను చిన్నగా స్లోగా వీడియో తీసి పెట్టానండి. Veg pickles, non veg pickles అన్నీ ఉంటాయని చెప్పేసి చెప్పారు. ఇక్కడ మేము టేస్ట్ కూడా చూసామండి, చాలా బాగున్నాయి. అంటే అంత స్పైస్గా తినాలి అనుకునే వాళ్ళకైతే మేము టేస్ట్ చేసాం కాబట్టి అంత స్పైస్ అయితే లేవు. నేను ఇక్కడ స్పెషల్ ఏంటంటే తేనెను నెయ్యి అంట, గానుగ నూనె, పల్లి నూనె ప్యూర్ అని చెప్పారు వాళ్ళు. మేము తేనె టేస్ట్ చేసామండి, మాకు ప్యూర్గానే అనిపించింది. తేనె వచ్చేసి 660 అండి ఒక కేజీ వచ్చేసి. నెయ్యి మాత్రం 1000 రూపీస్ చెప్పారు. ఇక్కడ చాలా అంటే చాలా హైజీనిక్గా ఉండిందండి. అంటే చూడ్డానికి అంటే పాతకాలంలో లాగా జాడీలు అలా పెడతారు కదా, అలాగే అన్ని జాడీలు అండి. నాన్ వెజ్ పికిల్స్ ఒక పక్కన, వెజ్ పికిల్స్ ఒక పక్కన పెట్టారు. ప్రతి ఒక్క పచ్చడి ఉండింది. ఏదైనా పచ్చడి అంటే ఈ పచ్చడి కావాలి అంటే కొన్ని అయిపోయినాయండి ఆ పచ్చళ్ళు. మన నంబర్ తీసుకుంటున్నారు, ఆ పికిల్ రాగానే మనకు కాల్ చేస్తామని చెప్పేసి చెప్పారు. బయట ఉన్న రేట్లతో పోల్చుకుంటే నాకు బెస్ట్ అనే అనిపించింది. బయట ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు చెప్పారు మేము అన్నీ ప్యూర్ అండి, గానుగ నూనె ఉంటుంది కదా, ఆ నూనెతోనే చేస్తారంట అవన్నీ. ఇక్కడ ఫేమస్ మిక్స్డ్ వెజిటేబుల్, వెజ్ వాళ్ళకైతే మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి చేస్తారంట, నిలువ పచ్చడి చాలా బాగుంటుందని చెప్పారు. పొడులు ఉంటాయి కదండి, కారం పొడులు, ఆ పొడులన్నీ ఉన్నాయి, స్నాక్స్ అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. కారపొడులు కూడా కాకరకాయ కారం పొడి ఉందండి. మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అది కరివేపాకు కారము ఇవన్నీ ఉన్నాయండి. స్టాక్ అయితే రుచి అయితే చాలా బాగుండింది. కానీ నాకు కొంచెం, మేము స్పైస్ కొంచెం ఎక్కువ తింటాము, అందుకని చెప్పేసి మాకు స్పైసీగా లేవు. చిన్నపిల్లలు కూడా తినొచ్చండి ఇవి, ఎందుకంటే వాళ్ళు కొంచెం మంట తక్కువ తింటారు కాబట్టి వాళ్ళు కూడా తినొచ్చండి. మాకైతే బాగా అనిపించింది ఇక్కడ. టేస్ట్ అయితే ఓకే, కానీ స్పైస్ కొంచెం పెంచితే బాగుండు అనిపించింది. కానీ మనం స్పైస్ తినమని అందరు తినాలి అని అనుకోకూడదు కదా. ఇక్కడ వచ్చేసి స్నాక్స్, జంతికలు అంటారు కదా, చక్రాలు, అవి కొన్ని స్వీట్స్ అవన్నీ ఉన్నాయి. ఇవంతా ప్యూర్ అని చెప్పారు. తేనె, నూనె అవన్నీ మేము మంచిగా చేస్తామని మేము ఇవి తెచ్చుకున్నామండి. కృష్ణా స్వీట్స్ గుడివాడ అని చెప్పేసి చెప్పారు, ఇవి తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి వాళ్ళ విజిటింగ్ the card అండి. మేము చక్రాలు తీసుకున్నాము.
మెత్తళ్ళ చేపల పచ్చడి ఉంటుంది కదా, అది తీసుకున్నాము. పచ్చడి అయితే చాలా బాగా అనిపించిందండి. ఆయిల్ అదంతా ఫ్లేవర్ మంచిగా అనిపించింది. కాకపోతే స్పైస్ కొంచెం తగ్గింది అనిపించిందండి, అంతే. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, మీకు నచ్చుతుంది. స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే. చక్రాలు తెచ్చుకున్నాం కదా, అవి చాలా బాగున్నాయండి. మేము బయట కొనుక్కునే వాళ్ళం, వాటికంటే ఇవి చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.